మన mega power star global star Ram Charan గారి ఫ్యాన్స్ అయితే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న న్యూస్ అయితే వచ్చేసింది. అదేంటయ్యా అంటే గేమ్ చేంజర్ సినిమా కన్నడ డబ్బింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి రాబోయే రోజుల్లో కన్నడకి సంబంధించిన సాంగ్స్ అలాగే టీజర్ గట్ట కూడా బయటికి అయితే రాబోతుంది. కాబట్టి ఫ్యాన్స్ అయితే దీని గురించి అయితే ఎక్కువగా ఆలోచించేసి అదేంటి గేమ్ చేంజర్ సినిమా పోస్టర్ మీద కూడా మూడు లాంగ్వేజ్ లోనే కనబడుతుంది, పాన్ ఇండియా సినిమా అంటే ఐదు లాంగ్వేజ్ లో రిలీజ్ అవ్వాలి కదా, అదేంటి మరి ఆ కంటెంట్ ఎప్పుడు వస్తుందని ఫ్యాన్స్ అయితే తెగ కంగారు పడిపోతున్నారు. అదైతే నాకైతే తెలుసు. ఇప్పుడు మీకైతే గేమ్ చేంజర్ కన్నడ వర్షన్ పై ఒక క్లారిటీ అయితే వచ్చేసింది కదా. అలాగే రాబోయే రోజుల్లో మలయాళం వర్షన్ పై కూడా ఒక క్లారిటీ అయితే రాబోతుంది. కాబట్టి ఫ్యాన్స్ అయితే వీటి గురించి అయితే ఆలోచించడం మానేసి సినిమా నుంచి వస్తున్న కంటెంట్ అయితే ఎంజాయ్ చేయవలసిందిగా నేనైతే కోరుకుంటున్నా. అలాగే రేపు డేట్ గుర్తుందిగా, డిసెంబర్ ఫోర్టీన్ అంటే మన గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన యుఎస్ బుకింగ్స్ అయితే రేపు అయితే ఓపెన్ అవబోతున్నాయి. మనకు ఆల్రెడీ తెలిసిందే యూకే లో గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయని. అదే విధంగా అదే ట్రెండ్ యుఎస్ బుకింగ్స్ లో కూడా కంటిన్యూ అవ్వాలని నేనైతే అనుకుంటున్నా. ఖచ్చితంగా ఇది కూడా దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. అలాగే నెక్స్ట్ వీక్ లో దోప్ సాంగ్ కి సంబంధించిన అప్డేట్ అయితే రాబోతుంది. కాబట్టి ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. ఇంక ఇది పక్కన పెడితే ఇందాకే మన అల్లు అర్జున్ గారికి అయితే బెయిల్ అయితే వచ్చేసింది. మనం ఆల్రెడీ దీని గురించి అయితే మాట్లాడుకున్నాం. ఫ్యాన్స్ అయితే ఎటువంటి కంగారు అయితే పడద్దు, ఆయన అయితే బయటకు వచ్చేస్తాడని. అదే విధంగా అల్లు అర్జున్ గారు అయితే బయటకు అయితే వచ్చేస్తాడని. ఇప్పుడు కొద్దిసేపట్లో ఆయన అయితే తన ఇంటికైతే చేరుకుంటాడు. ఇంకా ఈ రోజు అల్లు అర్జున్ గారి కేసు వాదించిన వ్యక్తి పేరు నిరంజన్ రెడ్డి. ఆయన అయితే మన ఆచార్య సినిమాకు వన్ ఆఫ్ the producer, అలాగే మెగా ఫ్యామిలీకి కొన్ని డికేట్స్ గా తెలిసిన వ్యక్తి. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారు అని తెలియగానే మన మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే నాగబాబు గారు కూడా అల్లు అర్జున్ గారి ఇంటికైతే వెళ్ళారు. అసలు యాక్చువల్ గా వాళ్ళైతే కోర్టు దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నారు, కానీ పోలీసులు వాళ్ళని ఇంటి దగ్గర ఉండవలసిందిగా కోరటం వల్ల వాళ్ళైతే అక్కడికైతే వెళ్ళలేదు. సరే మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి.